ఇక్కడ మనకు కన్ కనపడ్డ విషయాలు ఏంటి? రెండు, దేహము, రెండోదిగా ఆత్మ. అంటే రెండు భాగాల వారిగా కనపడుతున్నాడు, అవునా? మొట్టమొదటిగా శరీరము, రెండోదిగా ఆత్మ. మనల్ని ఎవరైనా సాధారణంగా నువ్వెవరు అని అడిగినప్పుడు మనం ఏం చెప్తాం? మనిషి అంటాం, అవునా? కానీ ప్రతి క్రైస్తవుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము ఎక్కడి నుంచి వచ్చాం? మనం ఎక్కడి నుంచి వచ్చాం? ముందుగా భౌతిక సంబంధమైన జన్మ తల్లి గర్భం నుంచి వస్తే, రెండోదిగా ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన జీవాత్మ ఊత్తేనే. ఆది మానవుడు అంటే ఆదాము గారు జీవాత్మ లేనప్పుడు ఒంటి బొమ్మ ఆయన తయారు చేశాడు వాస్తవాలతో. ఎప్పుడైతే బొమ్మకి దేవుని ఆత్మ ఎప్పుడైతే ప్రవేశించిందో ఆ బొమ్మకి ఏమొచ్చింది? చలనం వచ్చింది. అందుకనే అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రికలో పదిహేను అధ్యాయంలో అద్భుతంగా మాట్లాడతాడు. అందుకనే ఆదాము మొదట జీవించు ప్రాణి ఆయను అంటాడు. ఎందుకంటే ప్రకృతి సంబంధంగా వెత్తపడిందే మొట్టమొదటిది. రెండోది ఆ ఆత్మ. దేవుని ఆత్మ ఎప్పుడైతే ఈ దేహంలో ప్రవేశించిందో అప్పుడు నరుడు జీవాత్మ ఆయను అంటాడు. అలాగే అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో కూడా నాలుగు అధ్యాయం పదహారు పద్దెనిమిదిలో బాహ్య పురుషుడు, అంతరంగ పురుషుడు అంటాడు. బాహ్య పురుషుడు అంటే దేహాన్ని బాహ్య పురుషుడు, ఆత్మని అంతరంగ పురుషుడు అంటాడు. చక్కటి మాట తెలియజేస్తాడు. మా ఆ మా బాహ్య పురుషుడు, ఆ మా ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుతున్నాడు. బాహ్య పురుషుడు క్షీణించిపోతున్నా అంతరంగ పురుషుడు దినదినము నూతనంగా. అలాగే అదే పౌలు గారు రెండో కొరింథీయులకు రాసిన పత్రికలో ఐదో అధ్యాయం మొదట్లోనే గుడారము అంటే గుడారంతో పోల్స్తున్నాడు దేహాన్ని. చూడండి, కంపారిజన్ చూడండి, అర్థం చేసుకోండి. అట్ the same time మీ దేహము దేవుని ఆలయము, గుర్తుపెట్టుకోండి. అంటే మీ దేహానికి దేవుడు ఎంత విలువిస్తున్నాడు. కానీ విలువ ఇచ్చినటువంటి నీ దేహాన్ని నువ్వేం చేసుకుంటున్నావు? పాడు చేసుకుంటున్నావు. నీ దేహంతో దేవుని మహిమపరచడం మానేసి నీ దేహంతో దేవుణ్ణి అపవిత్రం చేసుకుంటున్నావు. ఆ దేహాన్ని పాపపు ఊబిలోనికి నెట్టివేస్తున్నావు. దేవాలయాన్ని, మందిరాన్ని మనం అపవిత్రపరుచుకుంటామండి. ఎక్కడైనా చర్చిలోకి ఎవరైనా చెప్పులు వేసుకొస్తారా? చెప్పులోకి అపవిత్రమైన ఏమైనా తీసుకొస్తారా? మందిరంలోకి, ఆలయంలోకి ఎవ్వరు కూడా తీసుకురారండి.